కలాన్ని భయపెడుతున్న కమ్మిన చీకటి. మహా న్యూస్పై దాడి, జగదీష్ రెడ్డి వ్యాఖ్యల నేపథ్యంలో పత్రికా స్వేచ్ఛపై పెరుగుతున్న ముప్పు. మహా న్యూస్ ఛానల్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై విమర్శనాత్మక కథనాలు ప్రచురించడంతో ఉధృతత. బీఆర్ఎస్ కార్యకర్తల చేతి మీదుగా కార్యాలయంపై దాడి, విలేకరులపై దౌర్జన్యం, కార్యాలయానికి చెందిన కారుపై ధ్వంసం. మాజీ మంత్రి, ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి స్వయంగా ఇంకా దాడులు జరుగుతాయంటూ బహిరంగ హెచ్చరిక. జర్నలిస్టులపై దాడిని సమర్థించే రాజకీయ ధోరణి పత్రికా స్వేచ్ఛకు తీవ్ర ప్రమాద సంకేతం. ఇది ఒక మీడియా సంస్థపైన కాదు, ప్రజల సమాచార హక్కుపై దాడి. జర్నలిజాన్ని భయపెట్టాలి, ప్రజలు వినాల్సిన వార్తల స్థానంలో నేతలకు నచ్చే మాటలు రాయాలి, విమర్శించే వారిని లచ్చరబెట్టాలి, సత్యం రాస్తే అన్న తప్పు అన్న వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి రాసిండు. ఈ వార్తకు సంబంధించి మనం చదవడం కంటే మాట్లాడుకుందాం. ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా, ఇప్పుడు దాడి చేసిన వాళ్ళకు కూడా నేను ఒక విషయాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, వాళ్ళు సమాధానం చెప్పాలి. వార్తాపత్రికలు కానీ వార్తా ఛానల్ కానీ ఏ ప్రభుత్వము మాది ఇంకో ప్రభుత్వం అవతలది అని చెప్పేసి ఊహించుకోవు. అక్కడ అటువంటి జరిగిన సంఘటనలని, అక్కడ జరిగినటువంటి అక్రమాలని, అక్కడ జరిగినటువంటి నిధుల దుర్వినియోగాన్ని ప్రశ్నించక తప్పదు. ప్రశ్నించే క్రమంలో అది మీకు అంటే మీకు సంబంధించి మీకు వ్యతిరేకమైన వార్త కావచ్చు, మీకు సంబంధించి అనుకూలమైన వార్త కావచ్చు, దాన్ని మీరు ఖండించడము లేదా తప్పుడు వార్త అని నిరూపించడానికి మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను బయటపెట్టడం చేయాలి. కానీ ఈరోజు దాడులకు పాల్పడతాం, ఇవి తప్పవు అంటే అసలు దాడులకు నువ్వు పాల్పడు కాదు, మేమంతా తిరగబడితే ఏమవుతావు అనే విషయాన్ని కూడా ఒక్కసారి ఇంట్లో కూర్చొని ఆలోచించుకో. ప్రజలు తిరగబడితే ఏమవుతుంది అనేది ఆలోచించు. నీ ముందు బైకులు పట్టుకున్న వాళ్ళు తిరగబడితే నీ మొహం ఏడబెట్టుకుంటావు అనే విషయాన్ని ఆలోచించుకో. నీ పైన వార్తలు రాస్తున్న కలం నీ పైన ఎక్కువ పెడితే ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించు. దాడులు చేసిన కార్యకర్తలకు, దాడులు చేసినటువంటి నాయకులను కూడా ఇంకో ప్రశ్న అడుగుతా ఉన్నా. దాడులు మీరు చేశారు, మిమ్మల్ని చేయమని పైన వాళ్ళు రెచ్చగొట్టారు కావచ్చు. ఈ దాడుల్లో కేసులు వీళ్ళపైన అయినాయా మీ పైన అయినాయా ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోర్రి. దాడులు మీరు చేసిర్రు, వార్తల వల్ల ప్రయోజనం మీకు కలగట్లేదా? మీకు కలగట్లేదా? ఈ ప్రభుత్వం చేసేటువంటి అన్యాయాలు మేము ప్రశ్నించడం లేదా? అంటే ఒక వార్త ఒకరికే న్యాయం చేయాలని ఏముండదు, సమాజానికి న్యాయం చేయాలని, సమాజంలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేయాలని ఆలోచించే రాసే విధంగా ఉంటుంది. దాడుల సంస్కృతిని మీరు రెచ్చగొడతామని అనుకుంటే మేము అదే స్థాయిలో మా కళాలకి, మా మైకులకు పనులు చెప్పాల్సి వస్తుంది. మీరు మాట్లాడేందుకు నోరు కూడా లేకుండా చేయాల్సినటువంటి పరిస్థితి. ఖబర్దార్, ఇప్పటికైనా మీడియాపై దాడులు చేయడం, పత్రికా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను హరించాలని చూడడం మానుకోకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రాయశ్చితం చేయాల్సి ఉంటుంది. దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిమాండ్ ఒకటే కాదు, హెచ్చరిక కూడా చెప్తా ఉన్నాం. దీనికి సంబంధించి ఇతర సంఘాలతో కూడా కలిసి పోరాటం చేయడానికి అన్ని జర్నలిస్ట్ సంఘాలు ఐక్యం కావాలి. ఇలాంటి రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పి మన సత్తా కూడా చాటాల్సిన అవసరం ఉంది. ఇక నుంచి ఇట్లాంటి వ్యాఖ్యలు చేసే ముందు కూడా వాళ్ళు భయపడాలి. ఆ రకమైన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.